Hi friends,
hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి.
అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా చేస్తే కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది కదా మీకు కూడా వీడియోస్. అసలు ఏదో ఒక ముచ్చట చెప్పాలని చెప్పేసి అయితే ఈరోజు వీడియోలో ఇద్దరం కనిపిస్తున్నాం అన్నమాట. అసలు మ్యాటర్ ఏంటంటే మన కొత్త ఛానల్కి అంటే ఏంది డబ్బులు వస్తున్నాయా అనేది కొంతమంది అయితే అడుగుతూ ఉన్నారు. దాని గురించి ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాం.
ఇంతకుముందు బాగా కామెంట్లు పెట్టారు ఫ్రెండ్స్. అంటే ఆ ఛానల్కు
అడిగారు, ఆ కామెంట్లలో రిప్లై ఇచ్చాం. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. వీడియోలో ఒకసారి చెప్పేస్తే ఇంక అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈరోజు అయితే బ్లాగ్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా టైం అయితే ఇప్పుడు వచ్చేసి అయితే ఎగ్జాక్ట్గా ten forty nine ten fifty అవుతుంది.
పది నలభై తొమ్మిది.
ఇంకో టెన్ మినిట్స్ అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇంకా నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, సెకండ్ షిఫ్ట్ డ్యూటీ. కర్రీ అయిందా?
నువ్వు పైకి పైకి చూస్తే కొడతా నిన్ను, చెప్తానా.
కర్రీ అయిందా?
పైకి చూడొద్దు, కెమెరాకి వెళ్ళే చూడాలి నువ్వు.
ఓకే ఓకే, కర్రీ అయిందా?
అయింది
ఏం కర్రీ వండినా?
ఆలుగడ్డ కూర. నేను కూర అయింది ఫ్రెండ్స్, అన్నం కూడా తినేసింది.
ఓకే, ఆలుగడ్డ కర్రీ వండింది అయితే
ఇక బాక్స్ అయితే పెట్టాలన్నమాట. అయితే ఈ విషయం చెప్పినాక అయితే తర్వాత బాక్స్ పెడదామని అయితే ఫస్ట్ అయితే వీడియో తీద్దాం అనేది చెప్పిన అనమాట.
ఓకే. ఇంకా ముచ్చట వచ్చేసి అయితే మన కొత్త ఛానల్లో డబ్బులు వస్తున్నాయా లేదా అనేది అయితే చాలామంది అడుగుతున్నారు కదా, ఇంకా దాని గురించి బ్లాగ్ చేద్దామని చెప్పాను కదా. దాంట్లో దాంట్లో కూడా డబ్బులు అయితే వస్తున్నాయండి. కాకపోతే దీంట్లో వచ్చినట్టు అయితే రాదు. ఎందుకనంటే యాడ్సెన్స్ అనేది ఒకటే పెట్టామన్నమాట. మన పాత ఛానల్కి ఏ యాడ్సెన్స్ అయితే ఉందో కొత్త ఛానల్ కూడా అదే యాడ్ చేసాము. కొత్త యాడ్సెన్సే పెడదామని అనుకున్నాంలే కానీ ఇంకా మధ్యలో కొంచెం కుదరలేదు. అంటే ఒకటే మొబైల్ నెంబర్ ఒకటే ఉండడం వల్ల యాడ్సెన్స్ అనేది తీసుకోవట్లేదు అన్నమాట. ఏదైనా యాడ్సెన్స్కు ఒకటే మొబైల్ నెంబర్ ఉండాలి, ఒకటే మెయిల్ ఐడి అదే ఉండాలి. కాబట్టి ఇక ఛానల్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు అని అంటారులే కానీ ఏమో నేను అదే డౌట్ డౌట్ తోటి అయితే మన రెండు ఛానల్ను ఒకటే యాడ్సెన్స్కి అయితే కనెక్ట్ చేశాను అన్నమాట. అందుకే రెండింటి కలిపి ఒకటే యాడ్సెన్స్ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి మనకు. అవి కూడా ఆ రెండు ఛానళ్ళకి కూడా కలిపి రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి పడతాయి. ఇక మీరే అర్థం చేసుకోండి.
మాకు వచ్చేదే two K three K views. ఇక ఆ వ్యూస్కి తగ్గట్టే ఇక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి
అంటే కొంతమందికి వ్యూస్ బాగా వస్తాయి కదా అంటే వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి అని అనుకోవచ్చు. ఇంకా అట్లా కూడా కాదండి. ఇక ఒక్కోసారి ఎట్లా అంటే వ్యూస్ ఏదన్నా వీడియోకి ఒకేసారి అట్లా వెళ్ళిపోయిన వ్యూస్ అని అంటే దానికి అంటే డాలర్స్ ఎక్కువ యాడ్ అయితే కావు. ఎందుకనంటే ఇంకా అది పబ్లిక్లోకి వెళ్తుందిలే కానీ ఇంకా వ్యూ అందరూ చూడరు కదా, అట్లా అని చెప్పేసి అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయి కదా.
కావు, యాడ్ కావు ఫ్రెండ్స్. అదే నాకు ఒక డౌట్ ఉండే, ఇప్పుడు పోతుంది ఆగకుండా ఒక యాభై వేలు ఎనభై వేలు అట్లా పోతుంది అనుకోండి ఫ్రెండ్స్, నాకు డౌట్ అది ఎప్పటి నుంచో. ఆ పోయిన దానికి మరి అంటే వాళ్ళు వ్యూ చూడడం వల్ల వ్యూ పడుతుందా, లేకపోతే మొత్తం చూడడం వల్లనే డాలర్ అయితే యాడ్ అవుతుందట ఫ్రెండ్స్.
చూసేదాన్ని బట్టి
నేనైతే యూట్యూబ్లో చూసిన
అట్లానేం లేదులే కానీ దాని మీద వీడియో చూసేంతసేపు వచ్చే యాడ్స్ ప్లే అయ్యే దాన్ని బట్టి అయితే ఇంకా దానికైతే రెవెన్యూ యాడ్ అవుతూ ఉంటుంది.
రెవెన్యూ యాడ్ అవుతుంది.
ఇంకా మనకి వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పి వీళ్ళకి వ్యూస్ బాగా వస్తున్నాయి కదా అంటే డాలర్స్ కూడా అంటే రెవెన్యూ కూడా ఎక్కువ యాడ్ అవుతుందని కూడా కొంతమంది అనుకోవచ్చు. అలా అయితే కాదండి.
కాదు,
ఇంకా మనం చూసేదాన్ని బట్టే మనకు రెవెన్యూ అయితే యాడ్ అవుతుంది. ఇంకా వ్యూస్ బాగా వచ్చినంత మాత్రాన అయితే డబ్బులు అయితే ఎక్కువ రావు. అందుకే మనకు రెండు ఛానళ్ళకి కలిపి మనకు కరెక్ట్గా వీడియోలు పెట్టుకుంటా పోతే రెండు ఛానళ్ళ కరెక్ట్ రెండు నెలలకు ఒకసారి పేమెంట్ అయితే వస్తుంది అన్నమాట. ఇంకా అదే ఒక్క ఛానల్ ఉన్నప్పుడు ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టినా కూడా మనకు మూడు నెలలకు ఒకసారి పేమెంట్ అయితే వచ్చేది.
ఇక అందులో ఒకటి ఇందులో ఒకటి.
ఇప్పుడైతే ఇక పేమెంట్ అయితే రాలేదు, వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఇదైతే ఇప్పుడు వచ్చే పేమెంట్ అయితే మూడు నెలల పేమెంట్ అన్నమాట. మూడు నెలలకు ఒకసారి అయితే వస్తుంది.
మూడు నెలలది. అవును.
ఇంకా మనం కరెక్ట్ వీడియోలు పెడితే అయితే రెండు నెలలకైతే వచ్చేది అన్నమాట. అది ముచ్చట. చెప్పాలి చెప్పాలి అని అనుకుంటాను ఎప్పటి నుంచో, కాకపోతే ఇవాళ అయితే కుదిరిందన్నమాట. అది మ్యాటర్. ఇంకేమైనా చెప్తావా ముచ్చట?
ఇంకా ఇంకొకటి ఏదో అనుకున్నానే.
ఇంకేమనుకున్నా చెప్పు.
అదే అడిగిర్రు, కామెంట్ పెట్టింది, నాకేమో తొందరగా గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్. అంటే పెడుతున్నారు, నేనేమో మామూలుగా రిప్లై ఇస్తున్నా, కానీ వీడియోలో అయితే మెన్షన్ చేయట్లేదు, చెప్పట్లేదు అనమాట దాని గురించి అయితే. అంటే షార్ట్ వీడియోస్ వ్యూస్ వస్తాయా అంటే షార్ట్ వీడియోస్ ఎంత లెక్క పోతే వ్యూస్ వస్తాయి, ఎన్ని వ్యూస్ వస్తే డాలర్ యాడ్ అవుతుంది.
కొంతమందికి కొంతమంది ఇది కూడా అడుగుతున్నారండి. మేమంత పెద్ద ఛానల్ అయితే కాదు, కాకపోతే మన సబ్స్క్రైబర్లకు కొంచెం డౌట్ వచ్చి వాళ్ళు అడిగినప్పుడు క్లియర్ చేయాలి కాబట్టి నేనైతే చెప్తా ఉన్నాను అన్నమాట. ఏంటనంటే మనం ఎక్కువ షార్ట్స్ పెడితే షార్ట్స్ ద్వారా వచ్చే సబ్స్క్రైబర్లు షార్ట్సే చూస్తారండి. లెంత్ వీడియోలు చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపారు. ఎవరో ఎవరు కొంతమంది అయితే ఛానల్ ఓపెన్ చేసి లెంత్ వీడియోలు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎక్కువ నేను ప్రిపేర్ చేసే అంటే ఎక్కువ నేను సజెషన్ ఇచ్చేది ఏంటంటే లెంత్ వీడియోలు పెట్టాలనుకున్న వాళ్ళు లెంత్ వీడియోలు పెట్టండి. నేను లెంత్ వీడియోలు చేయలేను, నేను ఫేస్ చూపించలేను, నేను షార్ట్సే పెడతా అనుకున్న వాళ్ళు షార్ట్సే పెట్టండి. చెప్పలేము, షార్ట్స్ వైరల్ అయితే ఎక్కువ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, సబ్స్క్రైబర్లు ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మేము ఎక్కువ షార్ట్స్కి టైం అయితే కేటాయించామన్నమాట. ఎక్కువ లెంత్ వీడియోలే చేస్తాము.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక లెంత్ వీడియోలు చూసేటోళ్ళే ఎక్కువ ఉన్నారు మనకి, కాబట్టి లెంత్ వీడియోలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము.
ఫస్ట్ నుంచి మన లెంత్ వీడియోలే కదా అలవాటు, ఇక లెంత్ వీడియోలు చేస్తాము. చాలామంది అయితే షార్ట్స్ కూడా చేయండి బాగుంటాయి అది ఇది అని అడిగారు. వీలు కుదిరినప్పుడు అయితే చేస్తూ ఉన్నాము.
మా ఇక టైం అయితే సరిపోవట్లేదు ఫ్రెండ్స్, నాకైతే అసలు ఉన్న పన్నెండు గంటలు అయితే సరిపోవట్లేదు.
ఇంకా తెలుసు కదా, ఇక నాకు ఇటు డ్యూటీ చూసుకోవాలి ప్లస్ అటు ఇటు అని అంటే ఇంక ఎట్నో అడ్జస్ట్ చేసుకొని అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా దాంట్లో మళ్ళీ షార్ట్స్ అంటే వీలు కుదిరినప్పుడు అయితే షార్ట్స్ చేస్తూ ఉన్నాము. అది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే సరితే అయితే బాక్స్ పెట్టేస్తుంది, టైం అవుతుంది.
మరి బాక్స్ పెడితే ఇక
ఓకేనా, స్పీడ్గా పెట్టేసి. ఇంకా నిన్నైతే కూర బాగుంది కాబట్టి తినేసిన స్పీడ్గా. ఇవాళ కొంచెం తక్కువే పెట్టాను.
ఆలుగడ్డ ఆలుగడ్డ కూరగా అయినా తిన్నావు కదా నువ్వు ఇందాక మరి.
అయినా ఆలుగడ్డ కర్రీ ఎక్కువ తినొద్దు, పెయిన్స్ కూర్చొని డ్రైవింగ్ చేసేదానికి అన్ని పట్టేసినట్టు అవుతాను.
చాలా కొంచెం
చాలే, ఆల్రెడీ తిన్నా కదా.
ఈ వర్షానికి ఆకలి అట్లే. నేనైతే ఎప్పుడో తింటాను పిల్లలు వచ్చే టైంకి.
మామూలు వర్షం కాదు, మామూలు మస్తు వర్షం పడుతుంది కదా. ఈ మబ్బుల పడి ఉంటుంది, పడితేనేమో ఒకటే పడుడు స్టాప్.
అంటే మబ్బుల పడి ఉండుడికి అన్నం తినబుద్ధి కాదు, ఏదన్నా చేసుకొని తినాలనిపిస్తుంది.
ఇంకా ఇప్పుడు సన్న జల్లు పడుతుంది, అంటే మనిషి దడవడు బయటికి పోతే, అంతేనా? ఏదో మంచు కురిసినట్టు. బాటిల్ వాటర్ పోసావా?
పోసిన
కర్రీ సరిపోయిద్దా? ఒక్క పూటకి అయిపోతుంది ఏంది?
ఏం ఒక్క పూటకు అయిపోతుంది, ఉంది సరిపోతుంది.
చాలా
చాలే, అన్నాన్ని తగ్గట్టు ఎక్కువ వేయకు, మళ్ళీ మిగిలితే మళ్ళీ పడేసి.
కొంచెం కారం పొడి అయినా.
అస్సలే
అబ్బో, ఇంతకుముందు నేను కొద్ది కారం పొడిను ఆలుగడ్డ కూర కలుపుకొని తింటే బాగుంది, అందుకే అంటాను నేను.
నువ్వు తింటే నీకు బాగుంది, నాకు వద్దు.
అంటే నా టేస్ట్ నీ టేస్ట్ ఒకటి కదా.
ఒకటేలే కానీ
మరి
చినుకులు పెరిగాయి మళ్ళీ. పొయ్యే ముందే
ఏహే పడదులే అది వర్షం, ఈ రెయిన్ కోట్ పెట్టట్లే ఇక నిన్న.
ఎందుకు
మరి పడట్లేదు, వర్షం బంద్ అయింది ఇక.
పెట్టు, ఇంక తడుచుకుని రావాల్సి వస్తుంది మరి, నీ ఇష్టం.
పైది ఒకటి పెడతా, పాయింట్ పెట్టా, షర్ట్ పెడతా పెడతా సరేనా?
ఏ అమ్మా మోసేది నువ్వా నేనా?
ఏ పెట్టట్లే మరి, ఏడ పడుతుంది వాన,
ఏ ఇగో పడుతుంది ఇప్పుడు, ఇగో ఇప్పుడు పెరిగినాయి,
ఎండ కొడతా అంటే అట ఆడుకుంటుంది ఈ వాన.
ఇంకో ఇప్పుడు పెరిగినాయి చినుకులు, ఏమో కనబడదు సరిగ్గా.
కవర్ కావాలి అది సన్న జల్లు కదా. చిన్న కవర్లు ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి స్టాక్ పెట్టుకున్నా ఒక బత్తలో, కాకపోతే బత్త కట్ చేద్దామంటే సీజర్ దొరకట్లేదు. సీల్ ఓపెన్ చేద్దామంటే కవర్లు నాకాడ ఎందుకుంటాయి?
బ్యాగులో
భలే అడుగుతావు నువ్వు.
ఫోన్ పెట్టుకోవడానికి తీసుకుపోతావు కదా, అందుకే అడిగిన.
అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బాక్స్ పెట్టేసి తర్వాత రెయిన్ కోట్ బాటిల్ పెట్టి తర్వాత రెయిన్ కోట్ పెట్టు.
మాకు తెలుసు ఆడ రోజు చదువుతాము కదా.
ఏం చదువుతాను ఏమో, బయట ఉంచావా రెయిన్ కోట్? పడదంటావా? అంత నమ్మకమా? పాయింట్ ఏది?
అవును
వెనకాల పట్టుకొని వస్తావా నువ్వు పాయింట్? వర్షం వస్తే ఇంకెట్నో పెట్టు ఆ బ్యాగులో పట్టే కాడికి.
బ్యాగ్లో పడుతున్నాయి కానీ వర్షం పడట్లే కదా, ఎందుకు అంటున్నా.
మరి పడితే ఏంటి పడకపోతే ఏంటి?
మూత బరువు అని.
అంటే ఏమనుకుని వచ్చింది చెప్పు, తడవద్దనే కదా.
అవును అమ్మా రోజు బ్యాగు మూట బంగారం ఉంది ఇల్లంతా,
బంగారం ఎండో పాటు.
ఇంత బంగారం
మరి ఇప్పుడు అలా ఏది లేనిది నడుస్తుందా? నీకు బ్యాగ్ చదర రాదు నిజంగా, బట్టలు లగేజ్ బ్యాగ్ కూడా చదర రాదు.
అంతే. ఇది క్రాస్ అయిందమ్మా.
సరే నేను చదువుతా.
వేసుకున్నాక వర్షం తగ్గాలట.
ఏ నోరే నీది నిజంగా.
తగ్గిందా? తగ్గుతుంది చిన్నగా. ఎంతసేపు పెడతావో?
షో పిల్లులు కానీ కానీ కానీ
వాచ్ ఖరాబ్ చేసినావుగా అటు ఇటు చేసి.
వాచా సరిపోయింది.
అయ్యో
పొద్దున పడ్డది కింద, మరి నేనేం చేయను.
ఏదో ఒకటి అంటే నువ్వు
పొద్దున కింద పడ్డది. ఆపుతారా బండ్లు?
దేవుడే.
వర్షాకాలం అంటారా దీన్ని అసలు?
ఓ పాయింట్ లోపల నడిచింది అనుకో.
ఇంత బందోబస్తు చేసుకొని పోవాలా వర్షం పడితే.
పెన్ను
పెన్ను ఎవరి దేవాలా ఆడుంది, తీసుకోపో.
ఫోను పెన్ను వీళ్ళు తీసిరు పొద్దున, పొద్దున వీళ్ళు తీశారు.
ఇగోది ఇక్కడే ఉంది.
డన్. పడవాకు నువ్వు.
అంటే క్యాప్ వేసుకోమని ఎత్తిన.
వేసా వేసేసా.
ఎలుగుబంటి, పెద్ద పెద్ద ఎలుగుబంటి.
Bye friends.
ఏ నేనే తడతానా మరి.
ఏ నడు ఇటు నడు,
బాయ్ చెప్పు.
ఇట్రా లోపలికి రా. బండి అయితే బండి బండి తాళమే.
అట్లుంటుంది నీది.
బాయ్ ఫ్రెండ్స్, డ్యూటీ టైం అయిపోయింది ఇక.
ఏడుంది ఫాగ్? ఎంత అయింది?
ఎంతో అంత. బాయ్.
బాయ్.